The ten worst states to be Dalit అని చెప్పేసి ఇక్కడ రాజస్థాన్లో incidents of crime eight thousand twenty eight, number of victims twenty six అని చెప్పేసి ఇట్లా రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో, కర్ణాటకలో, తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, ఒడిశాలో, బీహార్లో, ఉత్తరప్రదేశ్లో దళితులకు వ్యతిరేకంగా జరిగేవన్నీ రికార్డ్ చేసి చెప్పినారు. ఎవరన్నా ప్రశ్నిస్తున్నారని ఆడొచ్చేసి జై శ్రీరామ్ అంటే ఈడొచ్చి ఈడువ జై శ్రీరామ్ అంటాడు. ఆడొచ్చేసి చర్చును తగలబెట్టరంటే ఈడువ చర్చును తగలబెడతాడు. ఆడొచ్చేసి చర్చును గులగొట్టరంటే ఈడువ చర్చును గులగొడతాడు. అరే మీరు ఎవరికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, ఎవరి కోసం పనిచేస్తున్నారు అని ఒక ఆలోచన చేయండి. మీ భవిష్యత్తు మీరే నాశనం చేసుకుంటారు. అలా జెండాలు మోసి వాళ్ళతో పోయి, ఎందుకంటే మీ గురించి వాళ్ళ గ్రంథాలలో ఏం రాయబడిందో తెలుసుకోర్రి. చూడండి, Dalits most vulnerable in A P than any other state in southern India. South ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో దళితులను హింసించినట్లు ఇంకా ఏ స్టేట్లో లేదు అంటే అంత రేట్, హై రేట్ అనమాట. మళ్ళీ rape on Dalit women increases five hundred percent, Dalit girl burn for getting education, eighteen arrest for intercaste violence. పంతొమ్మిది వందల యాభైలో ఆర్టికల్ ఫిఫ్టీన్ ద్వారా వీళ్ళకు ఒక చట్టం తీసుకొచ్చి వీళ్ళ హక్కులను కాపాడటానికి ఒక చట్టం తీసుకొస్తే రెండు వేల పదిహేను వరకు ఆ చట్టాన్ని ఇంకా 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 అమెండ్ చేస్తూ, ఇంకా బలోపేతం చేస్తూ, ఇంకా బలోపేతం చేస్తూ వస్తున్నా కానీ దళితులపై దాడులు ఆగట్లేదు. దళితులపై జరుగుతున్న హింస అది పర్సంటేజ్ తగ్గటమే లేదు. ఎన్ని చట్టాలు వచ్చినా వీళ్ళపై హింస పెరుగుతూనే ఉంది. పంతొమ్మిది వందల యాభైలో ఆర్టికల్ ఫిఫ్టీన్ వస్తే, పంతొమ్మిది వందల యాభై ఐదులో Protection of Civil Rights Act వస్తే, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో Protection of Civil Rights Act మళ్ళీ దాంట్లో మార్పులు చేర్పులు తీసుకొస్తే, యాభై ఐదులో చేసిన యాక్ట్ లో నీ లూప్ హోల్స్ అన్ని డెబ్బై ఆరులో క్లోజ్ చేస్తే, మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో S C S T Prevention of Atrocities Act వస్తే, మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో the seventy seventh Amendment Act inserts clause four A in Article sixteen according to which the reservation for S C S T continues in promotions అని వస్తే, మళ్ళీ రెండు వేలలో the eighty first Amendment Act adds clause forty eight in Article sixteen according to which the unfilled reserve vacancies of a year will carry into the succeeding year అని వస్తే, మళ్ళీ రెండు వేల పదమూడులో Prohibition of Employment as Manual Scavengers and the Rehabilitation Act వస్తే, రెండు వేల పదిహేనులో S C S T Prevention of Atrocity Amendment Bill, ఇట్లా వస్తూ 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 వస్తున్నా కూడా ఎక్కడైనా దాడులు తగినాయా? ఎక్కడైనా దళితుల స్టేటస్ ఇంప్రూవ్ అయినట్టుందా? వారి యొక్క సామాజిక స్థితి ఇంప్రూవ్ అయినట్టుందా? వారి యొక్క ఆర్థిక స్థితి బాగుపడ్డట్టుందా? వారి యొక్క ఆత్మీయ జీవనం ఎదిగినట్లుందా? ఈనాటికి గుళ్ళలకు వస్తే కొడతారు.
ఇన్ని చట్టాలు తీసుకొచ్చినా కానీ మనిషిగా భారతదేశంలో పుట్టినందుకు కనీస హక్కులు కూడా పొందలేని స్థితిలో నువ్వు ఉండి మళ్ళా వాననికనే పోతావు, వాన్ సంకనే నాకుతావు, వాన్ జెండానే మోస్తావు. ఆ కాషాయ జెండా మీ కొంపలు కూలుస్తారు అయ్యా. ఆ కాషాయ జెండా పేష్వాల జెండా. అది పేష్వాల జెండా అంటే అసలు ఆ జెండా కింద బానిస బతుకులు బతికి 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 ఒకరోజు కేవలం ఇరవై ముప్పై వేల సైన్యాన్ని ఒక ఐదు రోజులు కసిదిర కొట్లాడి సంఖ్య తక్కువ సంఖ్య తక్కువన బలం తక్కువన మనల్ని లేపేసిరంటే అర్థం చేసుకోరు ఎంత బానిసత్వంలో ఎంత విసిగి వేసారి ఉంటారు. ఆడు బ్రిటిష్ వాడు భయపడ్డాడు, వామ్మో ఆడ ఇరవై మూడు వేల సైన్యం ఉందిరా, ఇరవై వేల సైన్యము ముప్పై వేల సైన్యం ఉందిరా నాయన, మనకెందుకు ఈ లొల్లి, వద్దురా బాబు ఈ గొడవ మేము చేయము అని వాళ్ళు వెనక తిరిగితే మనోళ్ళు వెనకడిగేయలే. చెయ్యి ఇంత బతుకు బతికి ఇంత సావు చచ్చగి ఇట్లా పోయేకంటే ఎనిమిది తిరిగి పోయేకంటే సస్తే సత్యం నడుగురా పోయి ఉన్న కొద్ది మంది అయినా సరే అలా సంగతి చూద్దామని చెప్పి అందరినీ లిప్పడేసారు. పేష్వాలను కథం పట్టించేసారు. అది కాషాయ జెండా. ఆ జెండాని ఈరోజు మనం మోస్తున్నాం. ఏమన్నా అర్థం ఉందా?